నమస్తే ముఖ్యమంత్రి గారు, నేను అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రాంత వాసిని. ఈ కరువు ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, రాయలసీమ దేశంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం, అందులో రాయచోటి మరింత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం కరువు కాటకాలు, ఇక్కడ పేదరికం పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి తెలియనివి కాదు. గత ప్రభుత్వంలో ఏవైతే ఏ జిల్లాకైతే మెడికల్ కాలేజీలు లేవో ఆ జిల్లాల్లో కొత్తగా ఏర్పడిన నూతన జిల్లాల్లో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని పదిహేడు మెడికల్ కాలేజీలకు నిర్మాణానికి పూనుకున్న ఆ రోజు ప్రభుత్వం ఏదైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో వాటికి, అలాగే గిరిజన వెనుకబడిన ప్రాంతాలలో ఏర్పాటు చేయడానికి తలపెట్టేది. కొన్ని కాలేజీలు పూర్తయ్యాయి. ఇంకా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేపట్టిన ప్రభుత్వ రంగంలోనే మొదలుపెట్టాల్సిన మెడికల్ కాలేజీలను ఏకంగా ప్రైవేట్ పరం చేయడం, టెక్నికల్గా పీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నారు. అంటే ఈ ఈ విధానంలో దాదాపు ప్రైవేటు వారి యొక్క ఆధిపత్యమే ఉంటుంది, ప్రైవేట్ వారి యొక్క ఇదే ఉంటుంది. ఎన్ని మాటలు ఎవరని చెప్పుకున్నా ఈరోజు ఈ ప్రభుత్వ రంగంలో ఉండే కాలేజీలని ప్రైవేట్ పరం వ్యక్తులకు, వ్యాపారం చేసే వ్యక్తులకు దారాదత్తం చేయడమే. అట్లాంటి మెడికల్ కాలేజీల్లో పేద మధ్యతరగతి విద్యార్థులకు ఉచిత వైద్యం అనేది చాలా క్లిష్టతరం, అది అందని ద్రాక్షే. ఇంకా ఉచిత వైద్యం కూడా, ఉచిత విద్య అందదు, ఉచిత వైద్యము అందదు. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్రంలో ఉండే ప్రజలంతా నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ నిన్న జీవో ఇచ్చారు, టెండర్లు పిలిచారు నాలుగు కాలేజీలు. అవి కూడా రాయలసీమ కరువు ప్రాంతంలో ఉండేటి. మా అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి, పక్కనే ఉన్న వైఎస్ఆర్ జిల్లాలోని పులివెందుల, నంద్యాలలోని ఆదోని, మార్కాపురం, ఈ నాలుగు మెడికల్ కాలేజీలను దాదాపు బిల్డింగులు పూర్తయి ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతి ఉన్న పులివెందుల మెడికల్ కాలేజీలు కూడా, అంటే ఎన్ఎంసి అనుమతి ఇచ్చిందంటే అన్ని రకాల అర్హతలు ఉన్నాయి ఈ కాలేజీ నడపడానికి, హాస్పిటల్ నడపడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి అనే ఉద్దేశంతో ఇచ్చిందనే విషయాన్ని గ్రహించకుండా టెండర్లు పిలిచి ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దుర్మార్గం చర్య. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి ఈ పేద వర్గాలకు, మధ్యతరగతి వర్గాలకు వైద్య విద్య అందేటందుకు ఇప్పటికైనా ఈ ఇచ్చిన టెండర్లను ఉపసంహరించుకోవాలి. లేదంటే తీవ్రంగా రాష్ట్ర ప్రజలు నిరసన వ్యక్తం చేస్తారు. మేము కూడా ఆమరణ నిరాహార దీక్షలు చేసేదానికి కూడా సిద్ధపడుతున్నాం. ప్రభుత్వం పునరాలోచించాలా, సహృదయంతో ఆలోచించాలా, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాలా. ప్రభుత్వమే పెద్ద సంక్షేమం చూస్తుంది కానీ ఈ ట్రస్టులు కానీ కార్పొరేట్ ఈ కంపెనీలు కానీ ఇవి ఏవి కూడా ప్రభుత్వం కంటే గొప్ప ట్రస్టీలు కాదు, గొప్ప కరుణ ఏమి పేద ప్రజల మీద చూపించవు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఈ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలోనే కొనసాగించాలని కోరుకుంటాం. ఆర్థిక ఇబ్బందులు అని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు చాలా కీలక భూమిక మన రాష్ట్ర ప్రభు రాష్ట్ర నుంచి ఉండే ఎంపీలు ప్రాధాన్యత పాత్ర పోషిస్తున్నారు. ఈ ఎంపీలు లేనిదే కేంద్ర ప్రభుత్వం నిలబడదు అనే విషయం కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మనకు న్యాయంగా ఏదైతే రాష్ట్ర పునర్విభజన సందర్భంగా రావాల్సిన ప్రత్యేక హోదా కానీ ఆర్థిక నిధు నిధులు కేటాయింపులో కానీ అన్యాయం జరిగింది. ఇప్పుడు మీరు నేరుగా ఆ నిధులు సేకరించి మన వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలోని ఈ నాలుగు కాలేజీలను కూడా ప్రైవేట్ కాలేజీలుగా కొనసా ముందుకు పోకుండా ప్రభుత్వ కాలేజీలుగానే పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకపోతే ఈ ఈ ప్రాంతంలో మామిడి రైతులకు, నేను రైతును కూడా, మామిడి రై ఈరోజు జీవన్మరణ సమస్య అయిపోయింది. మామిడి కాయల రేట్లు లేకపోవడంతో కోయలేని దశ. తోతాపురి మామిడి అయితే కోయలేదు. ప్రభుత్వం కొన్ని ధర కొంత ప్రకటించాక కొంత ధర వచ్చాక కోస్తే కనీసం ఈ మార్కెట్ ఇన్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా కిలోకు నాలుగు రూపాయలు వస్తుందనే ఆశతో ఖర్చులు పెట్టి మేము ర్యాంపుల దగ్గర తోలాం. వాటికి ఈ రోజుకి కూడా లెక్క రాలేదు. ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఈ రోజుకి కూడా నాకున్న మామిడి తోటను కొమ్మలు కొట్టడం కానీ దున్నించడానికి కానీ లెక్క లేని పరిస్థితుల్లో చేయడం లేదు. నాలాంటి రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆ మామిడి రైతులకు ఎం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ డబ్బులు నాలుగు రూపాయలు లెక్కన వే వెంటనే రైతులకు అందేటట్టు చర్యలు తీసుకోవాలని, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగ రంగంలోనే కొనసాగించాలని సవనీయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని, వీలైతే మన నరేంద్ర మోడీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి సారించాలని విజ్ఞప్తి చేస్తూ పార్లమెంట్లో రాహుల్ గాంధీ కూడా ఇది చర్చించాల్సిందిగా కోరుకుంటున్నా.